మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, దక్షిణాయనం, కొన్ని పంచాంగాల్లో ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, సోమవారం. సూర్యోదయం ఐదు గంటల నలభై ఏడు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల యాభై నిమిషాలకు. తిథి షష్ఠి రాత్రి పది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం మఘ ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. varjam మధ్యాహ్నం రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి నాలుగు గంటల నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి నాలుగు గంటల పదమూడు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషం నుంచి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు. rahukalam సోమవారం కాబట్టి ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు. నేటి విశేషం కుమార షష్ఠి. అలాగే సాయంకాలం వేళ ప్రదోషం కూడా ఉంది. విశేషించి సోమవారం నాడు ప్రదోషం కాబట్టి శంకరునికి చాలా ప్రీతికరమైనది. ఆ సమయంలో శంకరుణ్ణి, ఆ విధంగానే అమ్మవారిని, పరివారమైనటువంటి సుబ్రహ్మణ్య స్వామిని, గణపతిని, వీరందరినీ ఆరాధించడం ద్వారా నిత్యావసరములన్నీ కూడా సిద్ధించి వ్యక్తి ఆనందంగా జీవించగలుగుతాడు. ఇక కుమార షష్ఠి కాబట్టి కుమారస్వామిని పూజ చేయడం అది కూడా మనం ఆచరించడం ద్వారా విశేషమైన ఫలితం సిద్ధిస్తుంది. నేటి ఆణిముత్యం. ఇతరుల లోపాలే మనకి మంచి గురువులు. దెయ్యమనేది బయట ఎక్కడా లేదు, నీ అజ్ఞానపు నీడల్లో చింత చిట్టై ఉంది.